అసలు ఈ పోటీ ప్రపంచంలో పోటీ అనేది మనం ఎక్కువ వింటున్నాం. అసలు పోటీ తత్వం అంటే ఏంటి? ఇది ఎప్పుడు ఎలా ప్రారంభమైందంటారు?
ప్రతి ఒక్కరు కూడా ఆ కాంపిటీషన్ పేరుతో అసలు లైఫ్స్ని పాడు చేసుకుంటున్నారు చెప్పాలంటే.
ఈ పోటీ తత్వం అనేది ఏమిటి? ఎప్పుడు ఎలా ప్రారంభమైందంటారు?
మనిషి యంత్రంతో పాటుగా పరిగెత్తాలి అన్న ఒక ఆలోచనకి గురై.
మహాభారత కాలంలో చూసుకుంటే కర్ణుడు ఎవరితో పోటీ పడుతున్నాడంటే అర్జునుడితో పోటీ పడుతున్నాడు. ఆ విషయం కృష్ణ భగవానుడు చెప్తాడు. ఏమనంటే
We are not here to prove, we are here to improve.
Gnana Sabha ఈ ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు మీ PMC Telugu ఛానల్లో.